Welcome to my channel. ఈరోజు మనము మూడు చేపల కథను తెలుసుకుందాం. అనగనగా ఒక అందమైన చెరువు. ఆ చెరువులో రంగురంగుల చేపలు ఉండేవి. అందులో మూడు చేపలు మంచి స్నేహితులు. వాటి పేర్లు సుమతి, కాలమతి, మందమతి. సుమతి ముందు చూపు ఉన్న తెలివైనది. కాలమతి చురుకైనదే, కానీ కొన్నిసార్లు నిర్లక్ష్యంగా ఉండేది. మందమతి మూర్ఖం మరియు నిస్సత్తువ బద్ధకంగా ఉండేది. ఈ మూడు చేపలు మంచి స్నేహితులు. చెరువులో ఆడుకుంటూ ఆనందంగా ఉండేవి. ఒకరోజు మత్స్యకారులు ఆ చెరువు దగ్గర నుండి వెళ్తుండగా ఆ చెరువులో చాలా చేపలు ఉన్నాయని గమనించారు. అందులో ఒకడు అన్నాడు, ఈ చెరువులో చాలా చేపలు ఉన్నాయి, రేపు వలలతో వచ్చి పట్టుకుందాం. వారి మాటలను ఈ మూడు చేపలు విన్నాయి. సుమతి తెలివైనది గనుక వెంటనే తన స్నేహితులతో ఇలా అంది, మనకి ప్రమాదం రాబోతుంది. మనం ఈ రాత్రే చెరువు వదిలి నదిలోకి వెళ్ళిపోదాము. అక్కడ సురక్షితంగా ఉంటాం అని అన్నది. కాలమతి కొంత సమయం ఆలోచించి నిర్లక్ష్యంగా ఇలా అన్నది, మత్స్యకారులు వస్తారో రారో తెలీదు. ఒకవేళ వస్తే నేను తప్పించుకునే మార్గం అప్పుడు ఆలోచిస్తానులే అని అన్నది. మందమతి అన్నది, వాళ్ళు తిరిగి రారు, మర్చిపోతారు, నేనెక్కడికి రాను అని బద్ధకంగా అన్నది. ఎంత చెప్పినా కాలమతి మందమతి తనతో రావట్లేదని ఆ రాత్రే సుమతి నదిలోకి వెళ్ళిపోయింది. మరుసటి ఉదయం మత్స్యకారులు వలలతో వచ్చారు. వారు వలలు వేయడం చూసి మందమతి, కాలమతి మిగతా చేపలు చాలా కంగారు పడ్డాయి. వారు వలలు వేసి చేపలను పట్టారు. అందులో కాలమతి, మందమతి మిగతా చేపలు ఉన్నాయి.
కాలమతి ఈ అపాయం నుంచి ఎలా బయటపడాలి అని ఆలోచించింది. అది వలలో ఉన్నప్పుడు చనిపోయినట్టు నటించింది. పొట్ట పైకి పెట్టి నీటిపై తేలింది. మత్స్యకారులు ఇది పనికిరాని చేప అని అనుకుని మళ్ళీ నీటిలో పాడేశారు. కాలమతి నీటిలో పడి పడగానే వేగంగా ఈదుకుంటూ వెళ్ళిపోయింది. కానీ మందమతి మాత్రం వలలో చిక్కుకుపోయింది. మత్స్యకారులు దానిని తీసుకుని వెళ్ళిపోయారు. చివరికి కాలమతి సుమతి దగ్గరికి వచ్చేసింది. కాలమతి సుమతితో అన్నది, నీవు చెప్పినప్పుడే వచ్చి ఉంటే మందమతి కూడా ప్రాణాలతో ఉండును అని అన్నది. వారు మందమతి గురించి బాధపడ్డారు. ఇక ఇద్దరూ ప్రశాంతంగా నదిలో నివసించసాగారు. ప్రమాదం వస్తుందని తెలియగానే వెంటనే తెలివిగా ఆలోచించి ప్రమాదం నుండి బయటపడాలి సుమతిలాగా. లేదంటే ఆ ప్రమాదంలో మనం ఉన్నప్పుడు సమయస్ఫూర్తితో ఆలోచించి ప్రమాదం నుండి తప్పించుకోవాలి కాలమతిలాగా. మూర్ఖంగా ఉంటే ప్రమాదంలో చిక్కుకుపోతాము మందమతిలాగా. అందుకే ముందు చూపు ఉండడం చాలా మంచిది.